నమస్తే అండి ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా నేనైతే బాగున్నానండి మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజున ఒక మంచి పరిహారంతో మీ ముందుకు వచ్చాను ఎవరైతే వర్షపు నీళ్ళతో ఈ పరిహారాన్ని చేసుకుంటారు ఎంత పేదరికంలో ఉన్నవారైనా సరే ధనవంతులు అవ్వడానికి ఉంటాయి ప్రతి ఒక్కరు కూడా చేసుకోవాల్సిన ఒక మంచి పరిహారం అండి ఇది ఈ రోజుటి వీడియోలో ఒక నాలుగు పరిహారాలు చెప్తాను మనకు ప్రజెంట్ ఈ సీజన్లో ఎప్పుడు తరచుగా వర్షం వస్తూనే ఉంటుంది అయితే ఈ వర్షపు నీళ్ళల్లో విశేషమైన దైవశక్తి అనేది ఉంటుందండి ఎవరైతే ఈ వర్షపు నీళ్ళను సద్వినియోగం చేసుకుంటారో వారికి ధనయోగం కలుగుతుంది ధనాన్ని అయస్కాంతంలో ఆకర్షింపచేస్తుంది వర్షపు నీటిలో ఒక శక్తి అనేది ఉంటుందండి ఎలా చేస్తే మీకు కలుగుతుంది ఎప్పుడు చేయాలి ఏ రోజున చేయాలి ఇవన్నీ కూడా చెప్తానండి మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూస్తూ ఉండండి స్కిప్ చేస్తే తెలుసుకోవాల్సిన విషయాలు మీరు మిస్ అవుతారు మళ్ళీ అడుగుతారు నాకు మీ కామెంట్ చూడగానే అర్థమైపోతుందండి మీరు సరిగ్గా చూడకుండా స్కిప్ చేశారని స్కిప్ చేయకుండా చూడండి ఇక వీడియోలో చెప్పినవి కాకుండా ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి తప్పకుండా రిప్లై ఇస్తాను ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ ప్లే చేసి చూడండి చెప్పిన విధంగా నమ్మకంతో కరెక్ట్గా చేసుకోండి మంచి ఫలితాలు అయితే ఉంటాయి అలానే ప్రతి ఒక్కరికి ఉపయోగపడి ఇలాంటి వీడియోస్కి లైక్స్ ఇవ్వడం మర్చిపోకండి ఇక సబ్స్క్రైబ్ కానివారు ఎవరైనా ఉంటే మన ఛానల్లో ఎన్నో సమస్యలకు సంబంధించిన పరిహారాలు ఉన్నాయండి మీ సమస్యకు తగిన ఒక పరిహారాన్ని మీకు వీలయ్యే పరిహారాన్ని మీరు ఎంచుకొని ప్రయత్నం చేయండి మీకు వచ్చిన మార్పుని ఫలితాలను అయితే నాతో షేర్ చేసుకొని మర్చిపోకండి ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ వచ్చేలా ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా ఆన్లో పెట్టుకోండి సరేనండి ఇక లేట్ చేయకుండా మిగతా వివరాల్లోకి ఇప్పుడు ఎవరైతే వర్షపు నీటిని సద్వినియోగం చేసుకుంటారో వారికి ధనయోగం కలుగుతుంది మన సనాతన ధర్మంలో మన పూర్వీకులు ఎన్నో అద్భుతమైన శక్తుల గురించి శాస్త్రంలో చెప్పడం జరిగింది జ్యోతిష్య జ్యోతిషాస్త్రంలో మంత్రంలోను అక్కడ ప్రకృతికి ఉన్న శక్తి ఎంతో అద్భుతమైంది ప్రకృతిని ఎవరైతే అర్థం చేసుకుంటారో వారికి లక్ష్మీయోగం కలుగుతుంది వారంత అదృష్టవంతులు మరొకరు ఉండరండి మన పుట్టుకు కూడా నీటి ద్వారానే ఉంటుంది ఆకాశంలో ఉండే ఆ నీటి ద్వారా మనం భూమి మీదకి వస్తాం మన శరీరంలో డెబ్బై శాతం నీరు ఉంటుంది నీటికున్న ప్రాముఖ్యత అలాంటిదండి మన పురాణాల్లో కూడా మీరు చూసే ఉంటారు నీటితోనే శపిస్తారు దేవతలందరినీ ఋషులు నీరు తీసుకొని శపిస్తారు అలా శపించడం వల్ల వారు భూమి మీదకి పుట్టడం జరిగింది అంటే అంతటి శక్తి ఆ నీటికి ఉంది అయితే నీటిలో ఉన్న శక్తి చాలా విశేషమైందండి దాన్ని ఉపయోగించుకున్న వాళ్ళు పిచ్చగాడు కూడా ధనవంతుడు అవుతాడు ఈరోజు ధనానికి సంబంధించి ఆరోగ్యానికి సంబంధించి ఈ వర్షపు నీటితో ఏ రకంగా చేస్తే ఎలాంటి లాభాలు కలుగుతాయో ఇవన్నీ కూడా చెప్తానండి ఇలాంటి ఈజీగా ఉండే పరిహారాలను చూసి చాలామంది అనుకుంటారు నిజమైనా ఫలితాలు వస్తాయా అని ఇలాంటి ఎన్నో అనుమానాలు పెట్టుకుంటారు అలాంటివన్నీ కూడా మీరు పక్కన పెట్టేసేసి విశ్వాసంతో నమ్మకంతో చేయండి ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది ప్రకృతి మనకు సహాయం చేస్తుంది ఇప్పుడు మనకి సీజన్లో వర్షం పడుతూ ఉంటుంది ఎప్పుడైతే వర్షం పడుతుందో మీరు ఏం చేస్తారంటే ఒక రాగి జంబు కానీ లేదా ఒక కాపర్ లోటా కానీ ఏదైనా సరే రాగికి సంబంధించిన ఒక వస్తువుతో ఆ నేలని డైరెక్ట్గా పట్టుకోండి మీకు జస్ట్ ఎగ్జాంపుల్గా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఈ విధంగా రాగి జంబుతో నీళ్లను పట్టుకోండి డైరెక్ట్గా ఆ నీళ్లు దాంట్లో పడేలా చూసుకోండి తర్వాత ఆ నీళ్ళని తీసుకొచ్చి ఇలాంటి ఒక మూత ఉన్న కాజు సీసాలు స్టోర్ చేసి పెట్టుకోండి లేదంటే మీరు పట్టుకున్న రాగి చెంబుకి మూత ఉంటే దాంట్లోనే స్టోర్ చేసి పెట్టుకోండి కొన్ని మూతతో రాగి మరచెంబులు కూడా ఉంటాయి కదండి మూతతో ఉన్నవి అలాంటి వాటిలో అయినా సరే మీరు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు లేదంటే మూత ఉన్న గాజు సీసాలో కానీ స్టోర్ చేసి పెట్టుకోవచ్చు తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ విధంగా అంటే మీరు వేరే ఇతర వాటిల్లో మాత్రం స్టోర్ చేయకండి గాజు సీసా కానీ లేదా రాగి చెంబులో కానీ స్టోర్ చేసి పెట్టుకోండి ఇక ఎవరైతే ఇంట్లో ఎప్పుడు చూసినా గొడవలు ఉంటున్నాయి దానివల్ల ఇబ్బందులు పడుతున్నారు అలాంటి వారు మీరు ఏం చేస్తారండి ఇప్పుడు మీరు ఏదైతే స్టోర్ చేసి పెట్టుకున్నారో ఆ నీటిలో నుంచి కొంత నీటిని తీసుకుని అలానే కాస్త గంగా జలం అనకి భూజా షాప్లో దొరుకుతుంది కదండి దాన్ని ముందుగా తెచ్చిపెట్టుకోండి ఈ వర్షపు నీటిలో ఆ గంగా కాస్త కలిపి ఆ నీటితో వారానికి ఒకసారి ఇంటిని తొడవండి ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా నకారాత్మక శక్తి మీ ఇంట్లో ఉంటే తొలగిపోతుంది ఇది ఒక విధానం అండి ఇలా ప్రతి మీరు చేస్తూ ఉండండి ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తగ్గుతాయి అలానే మరొకటి చెప్తానండి ఇప్పుడు చెప్పుకునే విధంగా బాటిల్లో మీరు స్టోర్ చేసి పెట్టుకున్నారు కదండి అయితే మీకు ఎప్పుడు చూసినా అనారోగ్య సమస్యలు ఉన్నాయి ఏదో ఒక అనారోగ్య సమస్యతో ప్రతిరోజు బాధపడుతూనే ఉన్నారు ఇంట్లో ఏదో ఉందండి దానివల్ల మాకు ఈ సమస్య వస్తుందండి డబ్బులు అయితే చాలా ఖర్చు ఇలా ఇలాని ఎవరైతే బాధపడుతున్నారో మీరేం చేస్తారంటే కాస్తంత నీళ్లు తీసుకోండి మామూలు నీళ్లు తీసుకోండి దాంట్లో రెండు మూతల వర్షపు నీళ్లు కలపండి కలిపిన తర్వాత ఆ నీళ్లలో కాస్త గంగాజలం అంటే ఒక మూతడు గంగాజలం కలిపి కొద్దిగా పచ్చకర్పూరాన్ని ఒక చిటికడు వేసి కలిపి స్నానం చేస్తూ ఉండండి ఇలా చేయడం వల్ల ఏంటంటే మీ ఒంటి మీద ఉన్న పూర్వకర్మల కర్మల పీడ ఏదైతే ఉందో అది మెల్లమెల్లగా తొలగిపోతాయి అవన్నీ కూడా తొలగించే శక్తి ఈ వర్షపు నీటికి ఉంటుందండి అంతటి శక్తి ఉంటుంది ఇక ధనానికి సంబంధించి విషయానికి వస్తే ఎవరైతే డబ్బు సంపాదించాలనుకుంటున్నారో బిచ్చగాడైనా సరే కోటీసలను చేసి ఒక పరిహారం అయితే చెప్తానండి ఇక్కడ ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల ధనాన్ని ఆకర్షింపజేస్తుంది ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చండి ఈ పరిహారాన్ని వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి మన జీవితానికి ఉపయోగపడే ఇలాంటి మంచి విషయాలు కాబట్టి కాస్త ఒప్పిగా చూస్తూ ఉండండి ఇక ఈ పరిహారం విషయంలో మీరు సాయంత్రం పూట వర్షం ఎప్పుడైతే వస్తుందో ఆ టైంలో మీరు ఒక కాపర్ గ్లాస్ కానీ లేదంటే ఒక కాపర్ లోటా కానీ తీసుకోండి దానిలో మీరు ఒక సిల్వర్ కాయిన్ వేయండి ఒకవేళ మీ దగ్గర సిల్వర్ కాయిన్ లేకపోతే మామూలుగా వన్ రూపీ కాయిన్స్ ఉంటాయి కదండీ ఒక కాయిన్ వేయండి ఈ కాపర్ లోటాలో కానీ లేదంటే మీరు తీసుకున్న కాపర్ గ్లాసులో కానీ మీ దగ్గర సిల్వర్ కాయిన్ ఉంటే సిల్వర్ కాయిన్ పెట్టండి లేదా వన్ రూపీ కాయిన్ ఉంటే వన్ రూపీ కాయిన్ పెట్టి ఆపు అంటే ఆ రోజున సాయంత్రం పూట వర్షం పడే సమయంలో డైరెక్ట్గా దాన్ని తీసుకువెళ్ళి ఆ చెంబుని వర్షంలో పెట్టండి ఇక మీరు అలా సాయంత్రం పూట ఉంచేస్తారు దానిని ఉదయం వరకు అలానే ఉంచండి ఆ చెంబుని తర్వాత రోజు ఉదయం పూట మీరు చక్కగా నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు చేసుకుని ఆ రాగి లోటాలో ఉన్న ఆ కాయిన్ని నీళ్ళలో నుంచి తీసి ఆ కాయిన్ని మీరు గంగాధలంతో శుభ్రం చేసి మీ పూజా మందిరంలో మీ ఇష్ట దైవం ముందు కానీ లేదంటే మీ కుల దైవం ముందు కానీ పెట్టండి పెట్టి ఆవు నీతితో దీపారాధన చేసుకోండి తర్వాత తూపం చూపించండి ఇక తర్వాత మీ కుడి చేతితో పట్టుకొని అంటే ఆ వన్ రూపాయి కాయిన్ మీ కుడి చేత్తో పట్టుకొని మీకు ధనాకర్షణ కలగాలి డబ్బు ఎప్పుడూ రావాలి నాకు ధనం ఎప్పుడు వస్తూనే ఉండాలి అని మనసులో సంకల్పించుకోండి అనుకున్న తర్వాత ఆ రూపాయిని కానీ లేదంటే మీరు సిల్వర్ కాయిన్ పెట్టారు కదండి ఆ సిల్వర్ కాయిన్ని కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి అయితే ఈ రూపాయిని మాత్రం వేరే ఇతర వాటికి మాత్రం ఉపయోగించకండి ఖర్చు పెట్టకండి ఈ విధంగా మీరు పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఐస్కాంతం ఈ విధంగా లాగుతుందో అలానే మీ డబ్బుని ఆకర్షింపచేసేలా ఆ రూపాయి పనిచేస్తుంది మీకు డబ్బులు రావడానికి మార్గాలు తెలుస్తాయి చాలా తేలికైన విశేషమైన శక్తి కలిగిన పరిహారం అండి అయితే ఇప్పుడు చెప్పుకున్న ఈ విధానాలన్నీ కూడా నెలసరి సమయంలో మాత్రం చేయకండి ఎవరైనా సరే అనండి చేసుకోవచ్చు కుల మత జాతి అంటూ ఏదీ లేదండి ఎవరైనా సరే ఈ విధానాలన్నింటినీ కూడా పాటించవచ్చు తర్వాత మరొక పరిహారం కూడా చెప్తానండి ఇక్కడ ఇందాక చెప్పుకునే విధంగా నీటిని చక్కగా రాగి జంబులో కానీ రాగి లోటాలో కానీ పట్టుకున్న తర్వాత ఆ నీటిని మీరు ఏం చేస్తారంటే అంటే ఈ పరిహారం విషయంలో ఏం చేస్తారంటే కుటుంబ పరంగా మీకు పితృదోషాలు ఉన్నాయి పెద్దల పరంగా మీరు చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు మీరు ఏ పని చేద్దామనుకున్నా అది కాటలేదు లేదు మీ మనసులో ఒక కోరిక అయితే ఉంది కానీ అది జరగటం లేదు ఇలా ఎవరికైతే జరుగుతుందో అప్పుడు మీరేం చేస్తారంటే మీ ఇంట్లో ఉపయోగించే శంకు ఉంటుంది కదండి ఈ శంకుని పరిహారంలో ఉపయోగించాలి ఒకవేళ లేకపోతే మనకి వంద రూపాయలకు కానీ నూట యాభై రూపాయలకు కానీ మనకి పూజ షాప్లో దొరుకుతుందండి చిన్న శంకు అయినా సరే తెచ్చుకోండి అది దక్షిణావృత శంఖైనా పర్వాలేదు లేదంటే ఊదే శంఖైనా పర్వాలేదండి శంకు తెచ్చుకోండి ఆ శంకులో వాన నీటిని పట్టుకోండి తర్వాత మీరు ఏం చేస్తారంటే శివాలయానికి వెళ్ళండి మీకు దగ్గరలో శివాలయం ఉంటే కనుక వెళ్ళండి అక్కడికి వెళ్ళి నందికి అభిషేకం చేయండి అంటే శివాలయంలో ఉండే నందికి అభిషేకం చేయండి ఒకవేళ మీ ఇంట్లోని నంది విగ్రహం ఉందనుకోండి పూజారూంలోనే చక్కగా నంది విగ్రహాన్ని ఒక ప్లేట్లో పెట్టి ఆ నందికి ఈ శంకులో ఉన్న వర్షపు నీటితో అభిషేకం చేయండి ఈ విధంగా చేయడం వల్ల ఖచ్చితంగా మీ మీద ఏదైతే దుష్టగ్రహ బాధలతో ఏర్పడే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల వల్ల మీరు ఏదనుకున్న ఆ పనులు జరగకుండా ఉన్నాయి అంటే భూతగణాల వల్ల జరిగే నష్టాలు అటన్నిటినీ కూడా తొలగిస్తాయండి తొలగిపోతాయండి ఈ విధంగా శంకులో వాన నీటిని పట్టుకుని అభిషేకం చేయడం వల్ల చాలా వరకు మన శంకుతో అంటే శంకులో కాస్త పాలు పోసి అభిషేకం కూడా చేస్తూ ఉంటాం దేవతా విగ్రహాలకి చక్కగా చేస్తూ ఉంటాం పూజలు చేస్తూ ఉంటాం కానీ మీరు ఈ విధంగా నందికి చేయడం వల్ల నీటితో చక్కగా ఆ విధంగా పట్టుకుని నందికి చేయడం వల్ల విశేషమైన ఫలితాలు ఉంటాయండి ఇప్పుడు చెప్పుకున్న వాటిల్లో నుంచి మీరు ఏది చేయగలుగుతారో దాన్ని ప్రయత్నించేయండి ఈ నీటిని పూర్వం రోజుల్లో మెడిసిన్గా వాడేవారండి రకరకాల రంగు గాజు బాటిల్లో పోసి అంటే ఆ బాటిల్స్ కూడా తొమ్మిది రకాల కలర్స్లో ఉండేవి అందులో కొత్తగా వచ్చిన ఆ నీటిని నింపి ఎప్పుడైతే వారికి ఇబ్బందులు వచ్చాయో ఇంకా గ్రహస్థితి బాగోలేదు అలాంటప్పుడు ఆ రంగు బాటిల్లో ఉన్న ఆ నీటిని తీసుకొని పూజని మొత్తం వాడేవారు అలానే వాళ్ళు కూడా ఆ నీటిని తాగేవారు ఇది ప్యూర్ వాటర్ కాబట్టి ఇబ్బంది అనేది ఉండదండి వాన నీటిలో అంతటి శక్తి ఉంటుందండి కాబట్టి వర్షం పడే సమయంలో మీరు వాన నీటిని వినియోగించుకొని ఖచ్చితంగా మీరందరూ అదృష్టవంతులు అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీకు ఈ అయితే ముగిస్తున్నానండి ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి తప్పకుండా రిప్లై ఇస్తాను అలానే మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది కూడా కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి లైక్ చేయకుండా ఇంకా చూస్తుంటే లైక్ ఇవ్వండి సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను అంతవరకు సెలవు